ఏమన్నావు ఎక్కడ?
అంటే మనం నిద్రపోయేదే జాగృతి, లేచిన తర్వాతనే అది కళ అంటున్నారు.
అవును.
అది ఎట్లా సార్ అది? అంటే రియాలిటీ నాకు అర్థం కావడం లేదు.
అదే ఇది కళని ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, ఇది స్టాండర్డ్గా ఉండడం లేదు కదా. ఈ మెలకువ అనేది మీరు స్టాండర్డ్గా అనుభవించడం లేదు.
అవును సార్. మళ్ళీ మనం నిద్రపోతున్నాం కదా సార్, అది కూడా స్టాండ్గా
ఒక సమయంలో దీన్ని మెలకువగా అనుభవిస్తున్నారు, మరొక సమయంలో ఈ మెలకువను వదిలేసి స్వప్నాన్ని కంటున్నారు మీరు. అక్కడ మళ్ళా స్వప్నాన్నే అక్కడ మెలకువ అని అనుభవిస్తున్నారు. స్వప్నంలో స్వప్నాన్ని మెలకువగా అనుభవిస్తున్నారు. స్వప్నము కంటారు కదా, రాత్రి నిద్రపోయిన తర్వాత నిద్రలో స్వప్నాన్ని కంటారు కదా, ఆ స్వప్నమునందు అది నిజమనే కదా అనిపిస్తుంది.
అవును సార్.
మీ స్వప్నం అని అనుకుంటారా స్వప్నం జరిగేటప్పుడు?
లేదా నిజమే అనిపిస్తుంది.
నిజమే అనిపిస్తుంది. అది స్వప్నమని మీకు ఎప్పుడు తెలిసింది? దాంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత అది స్వప్నమని గుర్తించి ఇది స్వప్నమని పేరు పెట్టారు. కానీ స్వప్నంలో ఉన్న సమయంలో అది స్వప్నమే కదా.
అవును సార్. అవును సార్, అవును.
ఆ స్వప్నంలో ఉన్న సమయంలో ఆ స్వప్నము నిజంగా మెలకువే అప్పటికది. దాంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత స్వప్నమని గుర్తించారు. ఆ విధంగా ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి ఈ మెలకువ నుంచి బయటకు వస్తే ఇది స్వప్నం అవుతుంది. ఈ స్వప్నాన్ని నుంచి బయటకు వచ్చిన మీరు మెలకువ అవుతారు.
ఇప్పుడు ఈ స్వప్నం నుంచి బయటికి ఎట్లా రావాలి సార్ అది?
అదే స్వప్నమని గుర్తించడమే బయటికి రావడం.
అంటే ఇది స్వప్నం అని
ఇది స్వప్నమని గుర్తించారు అంటే దాని అర్థం ఏంటంటే, మీరు గుర్తించారు అంటే ఇది స్వప్నమనే కదా దాని అర్థం. స్వప్నంలో నిజంగా ఉంటే మీరు స్వప్నమని ఎట్లా గుర్తిస్తారు? వీలు పడదు కదా. నిజంగా స్వప్నమనే స్వప్నంలోనే మీరుంటే ఇది స్వప్నమనే విషయం మీకు తెలీదు.
అవును
రాత్రి నిద్రపోయిన తర్వాత కలగన్న తర్వాత కలలో స్వప్నం జరిగే సమయంలో స్వప్నమని గుర్తుండదు మీకు.
అవునవును. అవును సార్, అవును. కానీ మనం
గుర్తుకొస్తే అది స్వప్నమని గుర్తుకొస్తే స్వప్నం ఉండదు, అప్పుడు మెలకువ అయిపోతుంది. మెలకువ వస్తేనే స్వప్నమని గుర్తుకొచ్చినట్లు లెక్క.
అవును సార్, అవును.
అదే తీరి ఇక్కడ ఇది స్వప్నమని మీరు గుర్తిస్తే ఇది స్వప్నం అవుతుంది. గుర్తించే మీరు మెలకువ లెక్కకు వస్తారు. కానీ గుర్తించకుండా స్వప్నంలో ఉండి ఎట్లా బయటికి రావాలంటే వీలు పడదు అలాగా. సరిగదా, కాసేపు నిద్రపోయిన తర్వాత, కాసేపు రాత్రి పడుకున్నప్పుడు కునుకు పడితే నిద్రపోతున్నారు కదా, గాఢంగా నిద్రపోతుంటారు, హాయిగా ఉందని చెప్తారు కదా.
అవును సార్, బాగా నిద్రపోతాం.
హాయిగా ఉందని చెప్పేది ఎవరు గాఢ నిద్రలో?
గాఢ నిద్రలో ఎవరు చెప్పేవారు ఎవరు ఉండరు సార్.
ఎవరు? మీరే కదా మేల్కొన్న తర్వాత హాయిగా ఉందని చెప్తున్నారు.
మేలుకున్న తర్వాత నేనే చెప్తాను.
మేల్కొన్న తర్వాత గాఢ నిద్రలోంచి మేల్కొన్న తర్వాత హాయిగా ఉందని చెప్పేది ఎవరు? మీరే కదా.
నేనే అవును.
ఇప్పుడు గాఢ నిద్రలో మీరు హాయిని అనే అనుభవం మీకు లేకపోతే మేల్కొన్న తర్వాత హాయిగా ఉందని ఎట్లా చెప్తారు?
అవును సార్, అవును.
కాబట్టి గాఢ నిద్రలో హాయి ఉందనే అనుభవం ఉంది, కానీ ఆ సమయమునందు అక్కడ చెప్పడం వీలు పడలేదు.
ఉంది.
మేల్కొన్న తర్వాత మీ హాయిని మీరే చెప్పుకుంటున్నారు, హాయిగా ఉందని మీ అనుభవాన్ని మీరు ప్రకటించారు.
అవును సార్, అవును.
కానీ ఆ అనుభవం మీదే కదా.
నాదే సార్ అది.
ఆ అనుభవం ఇప్పుడేం మారిపోలేదు కదా. మేల్కొన్నంత మాత్రం చేత మీ అనుభవం ఎక్కడికి పోయింది? ఉంది.
ఉంది ఉంది.
ఆ అనుభవంగానే మీరుంటే అది మెలకువ లెక్కకు వస్తుంది. అనుభవం నుంచి మరిచి మీరు వ్యక్తిగా ఇక్కడ ఇప్పుడు నాతో మాట్లాడుతున్నటువంటి వ్యక్తిగా మీరున్నప్పుడు కలలోకి జారుకున్న వారు లెక్కకు వస్తారనమాట.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు అనుభవంగా ఉంటేనే.
వ్యక్తిని అంగీకరిస్తే వ్యక్తి ఉంది, వ్యక్తిగా ఉన్నది కూడా మీరే, ఆ అనుభవంగా ఉన్నది కూడా మీరే.
ఓకే,
మీ అనుభవం నుండి మీరు జారుకుని వ్యక్తి అనే అనుభవాన్ని నిజం చేసుకుంటే కలలోకి జారుకున్నట్లు లెక్క వస్తుంది. మరి వ్యవహారం జరగాలి కాబట్టి కలలోకి జారుకున్నాం అనే జ్ఞప్తి మీకు ఉందనుకోండి, ఆ ఎరుక మీకుందనుకోండి, అప్పుడు ఆ ఎరుకగా ఉన్న మీరు మెలకువ లెక్కకు వస్తారు, ఇది కల లెక్కకు వస్తుంది అనమాట.
ఓకే. సార్ మళ్ళీ ఒక్కసారి చెప్పండి సార్ అది.
ఈ కళ్ళలోకి జారుకున్నాను, అదే గాఢ నిద్రలో అనుభవం ఏదైతే ఉన్నదో అదే నా స్వరూపము, అదే నా నిజస్థితి.
అవును సార్, ఇక్కడ అదే నా నిజస్థితి అనేదానికి అంటే అదే ఎందుకన్నాను సార్ నిజస్థితి? ఇది కూడా ఇప్పుడు నేను మీతో మాట్లాడేది కూడా నిజస్థితినే కదా సార్, అది నిజమైన స్థితినే కదా.
కానీ ఇది టెంపరీ కదా, సదా ఉండడం లేదు కదా.
అక్కడ నిద్రపోయిన తర్వాత కొంచెం నిద్ర ఒక 8 hours నిద్రపోతాం, మళ్ళీ లేస్తాం, అది కూడా టెంపరీ కదా సార్ అది.
టెంపరీ అనే మాట కలలో మేలుకున్న తర్వాత కదా ఆ మాట చెప్తున్నారు, ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్తున్నారు టెంపరీ అనే మాట.
Okay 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 sir.
ఎందుకంటే మీరు మీ పేరు ఏదో చెప్పారు, ఏంటది?
Gurunath sir, Gurunath.
Gurunath కదా. గురునాథ్గా ఉండడం అనేది టెంపరీ. గాఢ నిద్రలో అనుభవంగా ఉండడం అనేది స్టాండర్డ్. ఆ స్టాండర్డ్గా ఉన్న అనుభవము నేను ఉన్నాను అనే అనుభవం దాకా అది స్టాండర్డే. ఆ నేను ఉన్నాననే అనుభవంలో మార్పు లేదు. అది ఎలా చెప్పుకోవాలంటే, గాఢ నిద్రలో మీరు లేరా అని ప్రశ్నించినప్పుడు నేనున్నాననే సమాధానం వస్తుంది.
ఉంది.
స్వప్నంలో మీరు లేరా అంటే స్వప్నంలో నేనున్నాననే సమాధానం వస్తుంది. ఇప్పుడు మీరు లేరా అంటే నేనున్నాననే సమాధానం వస్తుంది. ఇక్కడ అవస్థలుగా చూసుకున్నప్పుడు ఈ మెలకువలోని మీరున్నారు, స్వప్నంలోని మీరున్నారు, గాఢ నిద్రలోని మీరున్నారు.
ఓకే ఓకే. అంటే
మీరు ఎవరుగా ఉన్నారు, ఏదిగా ఉన్నారు అనే దగ్గర భేదం ఉంది, కానీ నేను ఉన్నాననే అనుభవంలో భేదం లేదు, కరెక్ట్గానే ఉంది, సమంగా ఉంది.
లేదు సార్,
గాఢ నిద్రలో మీరు లేరా అంటే నేనున్నాననే అనుభవమే. ఇప్పుడు మీరు లేరంటే నేనున్నానని చెప్పేది ఆ అనుభవమే. అనుభవంలో మార్పు ఏమీ లేదు.
ఓకే, అది ఉంది, సదా ఉంది, కంటిన్యూగా ఉంది అది.
స్వప్నంలో మీరు లేరా అంటే నేనున్నానని చెప్తున్నారు. ఆ అనుభవంలో మార్పు లేదు.
అవును సార్.
ఆ అనుభవం ఎలాగుంది? ఆ అనుభవము గాఢ నిద్రలో ఉన్నప్పుడు కేవల అనుభవంగా ఉంది. మేల్కొన్న తర్వాత ఈ ఉపాధితో మమేకమై మిమ్మల్ని మీరు ఉపాధిగా చూసుంటుంది కాబట్టి ఉపాధి అనుభవంగా ఉంది. స్వప్నంలో ఈ ఉపాధిగా ఉన్న మీరు నిద్రపోయి మళ్ళా ఇంకొక ఉపాధిని సృష్టించుకుని ఆ ఉపాధిగా స్వప్నమనందు ఉన్నది. స్వప్నంలో స్వప్న శరీరాన్ని అనుభవించే మీరు మారలేదు, మీ శరీరం మారింది. మెలకువలో ఈ మెలకువ అని ఉపాధిని అనుభవించే మీరు మారలేదు, ఈ శరీరం మారింది. గాఢ నిద్రలో ఈ శరీరం ఏమీ లేనప్పుడు కేవలం అనుభవం ఒకటి ఉంది మీ దగ్గర స్టాండర్డ్గా.
ఉంది సార్, ఉంది.
గాఢ నిద్రలో ఈ శరీరాదులు లేనప్పుడు కేవలంగా కేవల అనుభవంగా నేను మాత్రమే ఉన్నాననే అనుభవం ముందు చూసారా, అది స్టాండర్డ్గా ఉంది మార్కండ మూడు అవస్థల్లోని.
అవును సార్, అవును. అవును సార్, మూడు అవస్థలు మారలేదు, స్టాండర్డ్గా ఉంది.
కానీ మూడు అవస్థల్లో స్టాండర్డ్గా ఉన్న అనుభవం ఒకటి ఉంది. కానీ ఉపాధిగా చూసుకుంటే మారిపోయింది, టెంపరీ కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న ఉపాధి స్వప్నంలో లేదు, స్వప్నంలో ఉన్న ఉపాధి మేల్కొన్న తర్వాత లేదు.
అవును సార్, మారిపోతుంది.
గాఢ నిద్రలోకి వెళ్తే ఈ రెండు ఉపాధులు లేవు, అసలు ఉపాధి లేదు.
అవును సార్, అవును.
కానీ నేనున్నానని అనుభవం ఒకటి ఉంది కదా స్టాండర్డ్ కానీ. ఆ విధంగా మీరు స్టాండర్డ్ అవుతున్నారు, మీ చేత చూడబడేది టెంపరీ అవుతుంది అని మీరు గుర్తించగలిగినప్పుడు మీరు స్టాండర్డ్ అనే అనుభవము స్వానుభవంగా ఉంటుంది.
ఉంది సార్.
ఇది తత్కాల అనుభవంగా మారుకుంటుంది అనమాట. మీరు గుర్తిస్తే, గుర్తించకపోతే ఇది నిజమై కూర్చుంటుంది. మీ అనుభవాన్ని మళ్ళీ అనుభవించాలి, లేకపోతే పొందాలి, లేకపోతే తెలుసుకోవాలి అనేది వస్తుంది.
ఇక్కడ మెయిన్గా మనం గుర్తించడమే కదా సార్ మనం చేయాల్సిన పని.
అంతే. ఇప్పుడు కూడా గుర్తిస్తున్నారు. గుర్తించకుండా మీరు ఎట్లా చెప్తారు? గుర్తించేవారిగానే ఉంటేనే గుర్తుపట్టడం అనేది వీలు పడుతుంది. ఒక వస్తువుని మీరు గుర్తుపడుతున్నారంటే డిస్టెన్స్ ఉంటుంది కదా.
సార్.
ఆ వస్తువుని మీరు గుర్తిస్తున్నారంటే ఆ గుర్తు ఎడంగా ఉన్నప్పుడే కదా మీరు గుర్తుపట్టగలుగుతారు.
అవును సార్, అవును. సపరేట్గా ఉంటేనే గుర్తుపడతాం.
మీరు మీ పుస్తకాన్ని మీరు గుర్తించారంటే పుస్తకం కంటే మీరు ఎడంగా ఉన్నప్పుడు కదా మీ పుస్తకాన్ని మీరు గుర్తించారు.
అవును సార్, అవును సార్, అవును.
మీ దుస్తుల్ని మీరు గుర్తిస్తున్నారంటే దుస్తుల కంటే మీరు ఎడంగా ఉన్నారు కాబట్టి మీ దుస్తుల్ని మీరు గుర్తిస్తున్నారు. అట్లా మిమ్మల్ని కూడా మీరు గుర్తించేవారుగా మీరు మీ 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 మనసు, మీ బుద్ధి, మీ ఇంద్రియములు, మీ ఉపాధిని గుర్తిస్తున్నారంటే గుర్తించే మీరు ఎడంగా ఉంటేనే గుర్తించడం అనేది వీలు పడుతుంది.
అవును సార్, అవును. ఓకే సార్, అవును సార్, అవును.
ఆ ఎడమ లేకపోతే గుర్తించడం వీలు పడదు, ఒకటైపోతుంది.
అవును సార్, అవును.
ఒకటైతే ఇంకేం గుర్తించడానికి ఏముంటుంది? గాఢ నిద్రలో ఉన్న అనుభవము ఒకటిగా ఉంది.
అవును సార్, అది మేలుకున్న ఒకటిగా ఉంది.
గుర్తించేది గుర్తింపబడేది లేని అనుభవంగా ఉంది అక్కడ.
అవును సార్. అవును.
గాఢ నిద్ర అనుభవము.
అవును సార్.
అక్కడ ఇతరము లేదు, రెండో వస్తువు లేదు,
అవును సార్.
ఒక్కటిగానే ఉన్నారు.
అవును సార్.
ఆ ఒక్కటిగా ఉన్న ఏకానుభవం ఏదైతే ఉన్నదో అది స్టాండర్డ్గా ఉంది, సదా ఉన్నది.
అవును సార్. అవును.
గుర్తింపబడేదిగా ఉన్నప్పుడు ఆ గుర్తించే స్టాండర్డ్గా ఉన్న అనుభవం ఇప్పుడు ఉంది, కానీ సాక్షిగా ఉంది. ఆ సాక్షి గుర్తిస్తుంది, వస్తువుల్ని గుర్తిస్తుంది, మిమ్మల్ని గుర్తిస్తుంది.
అవును సార్. అవును సార్.
మీరు మీ మాటల్ని వింటున్నారు, నా మాటల్ని వింటున్నారు.
అవును సార్. ఇద్దరు మాటలు.
మీరు మిమ్మల్ని గుర్తిస్తున్నారు, మీ ఎదుట ఉన్న వస్తువుల్ని గుర్తిస్తున్నారు.
అవును సార్.
ఆ గుర్తించే మీలో ఏ మార్పు లేదు, కానీ గుర్తింపబడే వాటిల్లో మార్పులు ఉన్నాయి.
అవును సార్. అవును.
మీచే గుర్తింపబడే వాటిల్లో మీ ఉపాధి కూడా ఒకటని మీరు గుర్తించినప్పుడు మీరు గుర్తించేవారుగా ఉంటారు, ఇది గుర్తింపబడేదిగా ఉంటుంది.
అవును సార్.
ఆ గుర్తించే వారికి సాక్షి అని పేరు.
ఓకే. అవును సార్.
అది కూడా గుర్తింపబడేది ఉంది కాబట్టి దీనికి సాక్షి అని పేరు.
ఓకే సార్.
గుర్తింపబడేది లేనప్పుడు కూడా గుర్తించే మీరు ఉంటారు, కానీ గుర్తించడానికి ఇతరము లేదు కాబట్టి కేవల సాక్షి అని పేరు.
అక్కడ గాఢ నిద్రలో.
ఆ కేవల సాక్షి గాఢ నిద్రలో ఉంది.
అవును సార్.
ఆ గాఢ నిద్రలో ఉన్న కేవల సాక్షిగా ఉన్న మీరే ఇప్పుడు ఉన్నారు.
అవును సార్.
స్వప్నాన్ని కంటున్నారు, మెలకుని కంటున్నారు. ఆ గాఢ నిద్రలో కేవల సాక్షిగా ఉన్నది మీరే
అవును సార్.
అని గుర్తిస్తే మీరు సదా ఉన్నవారిగా ఉన్నారు. మీదే గుర్తింపబడేది తత్కాలంలో మారిపోతూ ఉన్నది.
అవును సార్. మారుతుంది.
అలాగే మీరు స్టాండర్డ్ అవుతున్నారు, మీ చేత చూడబడేది టెంపరీ లెక్క వస్తుంది అనమాట.
అలా. అవును సార్. అంటే ఇప్పుడు ఇవన్నీ పర్మనెంట్ కాదు, ఓన్లీ నేను అనేది మాత్రమే పర్మనెంట్.
అంతే. నేనున్నాను,
అదొక్కటే పర్మనెంట్.
నేను అని మీరు ఫుల్ స్టాప్ కూడా పెట్టకుండా అక్కడికి ఆగిపోతే అదే ఆత్మ, అదే జ్ఞానము, అదే ఆత్మజ్ఞానము, అదే ఆత్మానుభవము, అదే ముక్తి, అదే మోక్షము. నేను నుంచి ఒక్క ఫుల్ స్టాప్ పెట్టినా సరే ఈ వైపుకి వచ్చేసినట్టే.
ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే సార్, ఇప్పుడు మన తల్లిదండ్రులు ఉంటారు. ఇప్పుడు మేలుకున్న తర్వాత ఇప్పుడు మనకు వాళ్ళు జన్మనిచ్చారు. ఇప్పుడు అది రియాలిటీ, రియలే కదా సార్ అది?
అదే కదా, అది ఉపాధికి సంబంధించిన రియల్లే. మళ్ళీ మళ్ళీ ఈ వైపుకి వచ్చేసి మాట్లాడుతున్నా, అది రియల్లే. ఉపాధిగతంగా వ్యవహరించేటప్పుడు అలాగే ఉండాలి. అందుకే ఉపాధిగతమైన ధర్మం అది. వారిని చూసుకోవాలి, వారి మంచి చెడ్డలు అది గమనించాలి. వారి తల్లి, ఈ ఉపాధికి తల్లి వారే కదా.
అవును సార్. ఈ బాడీకి వాళ్ళే.
ఈ ఉపాధి రావడానికి తల్లి ఆ ఉపాధే, కానీ ఆ ఉపాధి రావడానికి తల్లి ఇంకొక ఉపాధి ఉంది. అసలు ఈ ఉపాధి రావడానికి తల్లి ఎవరో?
ఏ ఉపాధి అన్నా ఉండాలంటే దానికి ఒక తల్లి ఉండాలి అండి.
ఏదో ఉంది
ఈ ఉపాధి ఉండడానికి ఒక తల్లి కారణమయ్యారు. ఆ తల్లి ఉపాధి రావడానికి ఇంకొక తల్లి కారణమయ్యారు.
అవును సార్.
ఆ తల్లి ఉపాధి ఉండడానికి ఇంకొక తల్లి కారణమయ్యారు.
అవును.
ఇంతకే ఆ తల్లి అనే మొదటి ఉపాధి ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరుంటే వచ్చింది? ఎవరుంటే ఈ ఉపాధి నిలబడ్డది?
అవును సార్.
అది మూలం అన్నమాట.
ఓకే.
కాబట్టి మీ మూలాన్ని మీరు గుర్తిస్తే ఆ మూలము అనుభవంగా ఉంటే అది మీరే అవుతారు.
ఓకే.
అంటే అన్ని ఉపాధులు ఉండడానికి కారణభూతమై ఉన్నదే ఉపాధిగా కూడా ఉంది.
నేనే అవుతాను. ఓకే.
అదే తల్లిగా ఉంటుంది, తండ్రిగా ఉంటుంది, గురువుగా ఉంటుంది, మీ ఉపాధిగా కూడా ఉంటుంది. టోటల్గా A to Z
okay. Okay. అవును సార్.
మీ చూడబడేవి అన్ని ఉపాధులుగా ఉన్నది ఆ ఒక్కటే.
ఓకే. అన్ని దానిలకి ఉపాధిగా కారణమైంది అదొకటే మూలం అది.
ఆ పరమాత్మ ఆత్మతత్వంగా ఉన్నటువంటిది ఏదైతే ఉందో ఆ ఒక్కటే అన్ని ఉపాధులుగా ఉంది. అది లేకపోతే ఏ ఉపాధి ఉండదు, అసలు ఉపాధికే ఉనికి ఉండదు. కాబట్టి ఉపాధికి ఉనికి ఉండడానికి కారణభూతమైనటువంటి ఏదైతే ఉన్నదో అది ఉంటే ఇది ఇది వచ్చింది.
ముఖ్యమైనది.
ఇది ఇక్కడికి సంబంధించినటువంటి నిజం. ఇది ఇక్కడికి సంబంధించిన ధర్మము. దీన్ని నిర్వర్తించాలి. దీన్ని ఎలా ఉంటే అలాగే యథాతథంగా. భార్య ఉంటే భార్యని ఎలా చూడాలో అలా చూడాలి.
అంటే
భర్త ఉంటే తల్లి ఉంటే తల్లిని ఎలా చూడాలో అలా చూడాలి. బంధువులు ఉంటే బంధువులను ఎలా చూడాలో అలా చూడాలి. దీనికి ఇది ధర్మం అవుతుంది అనమాట. ఇక్కడికి వచ్చేసరికి, ఉపాధి దగ్గరికి వచ్చేసరికి ఉపాధిగతమైనటువంటి ధర్మములను నిర్వర్తించవలసిన అవసరం ఉంటుంది ఉపాధిగా ఉన్నప్పుడు. ఉపాధికి అడంగా ఉంటే మీ స్వానుభవం ఉంటుంది. మీ స్వానుభవం ఉండేది అనుభవం దగ్గర ఇదేమీ అవసరం లేదు. కానీ ఉపాధిగా ఉన్నప్పుడు ఇదంతా అవసరమే.
ఓకే. ఓకే.
ఈ స్వధర్మమే మీ స్వానుభవాన్ని గుర్తుకు తెస్తుంది.
ఓకే.
అందుగురించి స్వధర్మాన్ని విడవద్దని చెప్పడానికి కారణం ఏంటంటే తను తెలియ క్రమం అన్నమాట ఇది. మీ స్వానుభవాన్ని మీకు గుర్తుకు తెచ్చేటట్టుగా ఏర్పాటు జరిగింది ఈ సృష్టి.
Okay. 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 Okay.
కాబట్టి గురుగారు ఏమంటారు అనిలాచల శివమాలలో, తన్ను తా తెలియు క్రమమే జీవన ధర్మ చక్రం అన్నారు. ఈ జీవన ధర్మ చక్రం అందుకే వచ్చింది.
Okay. Okay.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ధర్మాన్ని పరిపాలించాలి తూచే తప్పకుండా. అది మీ స్వానుభవం జ్ఞప్తికి రావడానికి సహకరిస్తుంది.
సార్ ఇంకో క్వశ్చన్, ఇప్పుడు నేను అనే స్వానుభవం అనుభవం ఉంది సార్ నాకు. ఇప్పుడు తర్వాత ఈ వ్యక్తిగా వచ్చినప్పుడు వ్యక్తిగా పనులు చేయకుండా కూడా గమ్మ ఉండొచ్చు కదా, నేను అనేది వచ్చిన తర్వాత అది మన ఇష్టం కదా సార్.
అట్లా ఎట్లా కుదురుతుంది? వ్యక్తిగా ఉన్నప్పుడు వ్యక్తికి సంబంధించిన ధర్మములు పరిపాలించాలని కదా అప్పుడు చెప్పుకున్నాము. ఆ ఉండడం కుదరదు, అలా వీలు పడదు.
సార్.
వ్యక్తిగా ఉన్నప్పుడు వ్యక్తిగా ఏది అవసరమో అది చేయవలసిందే. దాన్ని ఆపడము కానీ చేయడం కానీ మీ చేతుల్లో ఉండదు, వ్యక్తి చేతుల్లో ఉండదు. వ్యక్తి యొక్క ఇచ్చ మేరకు జరగదు. వ్యక్తికి ఎడంగా ఉన్నవాడి యొక్క ఇచ్చ మేరకి ఇదంతా జరుగుతూ ఉంది.
అదే సార్ వ్యక్తిగా.
వ్యక్తి ఇచ్చ మేరకు జరిగినట్టుగా కనిపిస్తుంది కానీ వ్యక్తికి స్వతహాగా ఇచ్చేమీ ఉండదు. వాడి ఆజ్ఞల ప్రకారంగా ఇది నిర్వర్తిస్తుంది. దీని కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. మీకు బుద్ధికి వస్తే కదా, తోస్తే కదా చేస్తారు. బుద్ధికి తోయకపోతే మీరు ఏం చేయగలుగుతారు? మీకు సంకల్పం ఉదయిస్తే కదా ఏదైనా చేస్తారు. ఆ సంకల్పమే రాకపోతే మీరు ఏం చేస్తారు? మీకు ఏదైనా తడితే కదా ఆలోచించగలుగుతారు.
అవును సార్.
మీకు తట్టకపోతే ఏం ఆలోచిస్తారు? అట్లా ఇదంతా దానికి ఇది ఉపకరణం కాబట్టి దానిచ్చే మేరకి ఇదంతా జరుగుతూ ఉంది. కాబట్టి అక్కడ ఏది ఉంటే అది జరుగుతుంది. ఆ బెంగేం మీకు అవసరం లేదు.
అంటే మనము
ఇక్కడ జరగవలసింది జరిగే తీరుతుంది.
అవును సార్, అవును.
దాన్ని ఆపడం కానీ కొనసాగించడం కానీ మీ చేతుల్లో ఉండదు, అంటే వ్యక్తి చేతుల్లో ఉండదు. ఉన్నట్టు అనిపిస్తుంది,
అంటే ఇప్పుడు మనం ఏ పని చేసినా కూడా మన ద్వారా జరిగిందని మనం అనుకుంటాం కానీ అది నిజం కాదు.
మీ ద్వారా జరిగినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ జరుగుతున్న కార్యానికి మీరే కారణంగా కనిపిస్తున్నారు కాబట్టి
అవును సార్, అవును.
మీ ద్వారా జరుగుతుంది అనమాట. అది లోపలుండి ఒకడు నడిపిస్తుంటే ఇది నడుస్తుందండి యంత్రం. పైకి అది యంత్రగాడు బొమ్మలను ఆడిస్తున్నట్లుగా నేనే ఈ జీవుల్ని నా మాయ చేత భ్రమింపజేస్తున్నానని కదా చెప్తున్నాడు భగవంతుడు. కాబట్టి ఆ మాయ చేత ఇదంతా జరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఆయన యొక్క ఈశ్వరుడి యొక్క ఇచ్చలో భాగంగానే ఇదంతా జరుగుతూ ఉంది. అది మీరు ఆపడము కుదరదు, మీ అంతటి మీరు చేయడము కుదరదు. ఈ రెండు కూడా వాడిచ్చే మేరకే జరుగుతూ ఉంది. అది గుర్తిస్తే మీరు హాయిగా ఉంటారనమాట. మీరు చేయాలనుకున్న కార్యం చేసుకుంటూ పోండి, జరగవలసింది జరుగుతుంది.
మీరేమి ఏం అడగదలుచుకున్నారు?
అంతే సార్, నాది ఆ గాఢ నిద్రలో నేను అనుభవం ఉంది, లేచిన తర్వాత నేను అనుభవం ఉంది. ఇక్కడ రెండు సదా కంటిన్యూగా ఉన్నాయి, కానీ ఈ రెండు మారుతున్నాయి. అదే నా డౌట్ సార్. ఇప్పుడు ఇదే మెయినా నేను అనేది?
డౌట్ ఏమీ లేదు కదా. నేనైనా అనుభవంలో మార్పు లేదు, కానీ నేను ఎవరుగా ఉన్నాను ఏదిగా ఉన్నాననే అనుభవంలో మార్పు ఉంది.
మార్పు ఉంది. ఇప్పుడు పర్మనెంట్ ఏంటంటే
మార్పులు దృశ్యంలో భాగంగా ఉన్న దాంట్లో మార్పులు ఉన్నాయి, కానీ దృశ్యానికి అవ్వాలన్నటువంటి ఎడంగా ఉన్న తనలో మార్పు ఏమీ లేదు.
అవును సార్, మన వ్యక్తిగా వచ్చిన తర్వాత మనకు ఏం కావాలో అది చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ
అది అవును,
జరిగేది మాత్రం మన చేతిలో అయితే ఉండదు.
జరిగేది మీ ద్వారా జరుగుతుంది.
జరిగేది మన ద్వారా జరుగుతుంది కానీ
మీ ద్వారా జరిగేది జరగవలసిందే జరుగుతుంది మీ ద్వారా. సాయంకాలం మీరు జరిగే సమయం నందు ఏం జరుగుతుందో తెలియదు, కానీ జరిగిపోయిన తర్వాత చూసుకుంటే ఏం జరిగిందనేది తెలిసిపోతుంది కదా. జరిగే సమయం నందు మీ ప్రమేయం ఉన్నట్టు, లేకపోతే మీ ప్రమేయం లేకుండానే అది జరిగిపోయినట్లు గుర్తిస్తున్నారు. సరే, మొత్తం అంతా జరిగిపోయింది. రాత్రి నిద్రపోయే సమయం నుండి జరిగిందంతా ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. అది మీ ఇచ్చ మేరకు జరిగినట్టు లెక్క కాదు, ఈశ్వరుని యొక్క ఇచ్చ మేరకు జరిగినట్టే లెక్క. జరిగిపోయింది కదా, మీ చేతుల్లో లేదు. అప్పుడు ఎలాగంటే జరగనివ్వండి, ఈశ్వరుడి యొక్క ఇచ్చ మేరకు జరిగింది అన్నప్పుడు మీరు హాయిగా ఉంటారు. మొదట జరిగే సమయం నందు మీ ఇచ్చ ఉన్నట్టు కనిపిస్తుంది, అప్పుడు మీ ఇచ్చ మేరకు జరగండి, చెయ్యండి, అభ్యంతరం ఉండదు అక్కడ. జరిగిపోయిన తర్వాత అయ్యో ఎలా జరిగితే బాగుండు అని అనుకున్నా అనుకోకపోయినా అక్కడ మనం చేసేది ఏమి లేదు, జరిగిపోయింది కదా.
అవును సార్, అవును.
జరిగిపోయింది ఏదైనా సరే ఇంకా భగవదిచ్చే దాంట్లో మళ్ళా మనం ఆలోచించి పొరపాటు చేసుకోవాల్సిన అవసరం లేదు. జరిగేటప్పుడు మాత్రం మీ ఇచ్చ ఉన్నట్టు కనిపిస్తుంది, అప్పుడు చేయండి మీకేమన్నా అవకాశం ఉంటే.
లేదంటే సైలెంట్గా ఉండడం మేలు అంటారు.
చేయగలిగితే చేస్తారు, లేదా సాక్షిగా ఉండి ఉంటారు.
ఏ ఉపాయం చేతనన్నా సరే మీరు హాయి అని మిమ్మల్ని మీరు గుర్తిస్తే జరిగే సమయమునందు, జరుగుతున్న సమయమునందు, జరిగిపోయిన సమయమునందు కూడా హాయిగా ఉండగలుగుతారు.
అవును సార్.
మీ స్వరూపాన్ని హాయి అని మీరు గుర్తించగలిగినప్పుడు ఒక కార్యము జరగడానికి ముందు హాయిగా ఉంటారు, జరుగుతున్నప్పుడు హాయిగా ఉంటారు, జరిగిపోయిన తర్వాత కూడా హాయిగా ఉంటారు.
అవును.
మీ స్వరూపము హాయి అని గుర్తించలేనప్పుడు జరిగే ముందు ఆలోచనలతో ఉంటారు, జరుగుతున్నప్పుడు ఎలా జరుగుతుందో ఏటో అని బెంగగా ఉంటారు, జరిగిపోయిన తర్వాత అరెరే బాగుంటే భలే జరిగిందని ఉంటారు, బాగోకపోతే బాగా జరగలేదని చింతిస్తూ ఉంటారు.
ఇప్పుడు
టోటల్గా అప్పుడు మీ హాయికి భగ్నం అవడం లేదు.
అవును సార్. అవును.
అప్పుడు మీ హాయి మీ మీద ఆధారపడలేదు, మీరు చేసే కార్యం మీద ఆధారపడిపోయి ఉంది. అలా మీ స్వరూపాన్ని మీరు కోల్పోతున్నారు కదా, మీ హాయిని.
అవును సార్. అవును.
మీ స్వరూపమే హాయి.
అవును సార్.
కాబట్టి మీ స్వరూపాన్ని మీరు గుర్తిస్తే కార్యము జరిగే ముందు, జరుగుతున్నప్పుడు, జరిగిపోయిన తర్వాత కూడా హాయిగానే ఉంటారు.
సార్ ఇప్పుడు నా స్వరూపం
హాయి అనేది మీ స్వరూపం అని గుర్తించినప్పుడు.
సార్ ఇప్పుడు నా స్వరూపం హాయి అంటే అది నాకు గాఢ నిద్రలోనే బయటపడుతుంది సార్ అది.
గాఢ నిద్రలో అనేది గుర్తించడానికి సహకారి మాత్రమే. ఇప్పుడు కూడా స్వరూపంగానే మీరు ఉన్నారు కదా, మీరు లేకుండా మీ కార్యం ఎక్కడుంది?
అవును సార్. అవును.
మీ స్వరూపం అనేది ఉపాధిగతం కాదు కదా.
అవును సార్. అవును.
ఉపాధి రావడానికి ముందున్న తత్వం ఏదైతే ఉన్నదో ఆత్మతత్వము, అది స్వరూపం అని కదా ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి ఆ స్వరూపంగా మిమ్మల్ని మీరు గుర్తించినప్పుడు ఉపాధి రావడానికి ముందు ఉన్న తత్వం ఏదైతే ఉన్నదో అది మీ స్వరూపం అని మీరు గుర్తించినప్పుడు, ఉపాధి వచ్చినప్పుడు, ఉపాధి లేనప్పుడు హాయిగానే ఉంటారు.
అవును సార్. అవును
ఉపాధిగతమైన కార్యము జరగడానికి ముందు, జరుగుతున్నప్పుడు, జరిగిపోయిన తర్వాత కూడా హాయిగానే ఉంటారు. మీ హాయిలో తేడా ఉండదు.
సార్. హాయి అంటే సాక్షి అని కూడా
కార్యాచరణలో తేడా కనిపిస్తుంది. అది వ్యవహారానికి సంబంధించి.
సార్ సార్ హాయి అంటే సాక్షి కూడా అనుకోవచ్చు కదా సార్, ఇంకో పేరు.
హాయికి మరొక పేరు సాక్షి అన్న హాయి అన్న ఒకటే.
Okay okay
హాయి అనేది మీ మీ అనుభవం అన్నమాట.
okay okay sir.
మీకు గాఢ నిద్రలో హాయిగా ఉందనే అనుభవాన్ని అదే కదా సాక్షిగా ఉంది ఇప్పుడు.
అవును సార్. అవును.
కాబట్టి హాయి అన్న సాక్షి అన్న రెండింటి అర్థం ఒకటే. హాయే ఇక్కడ సాక్షిగా ఉంది.
Okay sir.
హాయే ఇప్పుడు నాతో మాట్లాడుతున్న ఉపాధిగా కూడా ఉంది.
అవును సార్.
ఉపాధిగా ఉన్నది హాయే, ఉపాధికి ఎడంగా చూస్తున్నది హాయే. కానీ ఉపాధిగా ఉన్నప్పుడు ఆ హాయిని కోల్పోతారు. ఎందుకంటే ఉపాధిగతమైన అనుభవమే ఉంటుంది.
ఇదే నిజం అనుకుంటాం.
ఇదే నిజం అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ సుఖం ఉంటే సుఖము, దుఃఖం ఉంటే దుఃఖము నిజమైపోయి కూర్చుంటాయి. ఇంక దీని నుండి బయటపడలేము.
అవును సార్. దీని నుండి బయటపడాలంటే సాక్షి, అది ఆయన గుర్తించడమే,
మీకు మీరు ఒక్క అడుగు ఎడంగా ఉండడమే.
ఆ సాక్షి భావన గుర్తించడమే, అదే సాక్షిగా ఉండడం.
ఇంకొక ఉపాయం లేదు. ఇంకొక ఉపాయం లేదు, సాక్షిగా ఉండడమే. వ్యక్తిగా ఉండి సాక్షిగా ఉండడం కాదు, వ్యక్తి కూడా చూడబడేదని గుర్తించి సాక్షిగా ఉండడం.
ఎందుకంటే అదే మన అవును సార్, వ్యక్తి కూడా గుర్తించడమే.
వ్యక్తికి ఎడంగా ఉన్న మిమ్మల్ని మీరు గుర్తించి ఉండుట సాక్షిగా ఉండడం.